బోధన్ బీటీ నగర్ స్కూల్ ఉపాధ్యాయుడు వినయ్ కుమార్ను వెంటనే సస్పెండ్ చేయాలి. నిజామాబాద్ పార్లమెంట్ తెలుగు యువత బోధన్ ఇన్ఛార్జ్ ఎత్తోండ రాజేందర్ కుమారుడు దైవ రుచిత్ ఎనిమిదవ తరగతి గత వారం నుంచి స్కూల్కి వెళ్ళకపోవడంతో వినయ్ కుమార్ అనే ఉపాధ్యాయుడు తన కుమారుణ్ణి కొట్టి ఎనిమిదో క్లాస్ బుక్ బ్యాక్ మెడలో ధరించి వంద గుంజీలు తీపించడం పట్ల రాజేందర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. తన బాబు ఈరోజు పొద్దున్నుంచి లేవకపోవడంతో తీవ్ర జ్వరంతో లేవలేని పరిస్థితి చూసి రాజేందర్ జరిగిన విషయాన్ని తెలుసుకొని ఈరోజు స్కూల్ ప్రిన్సిపాల్కి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇటు విషయంపై నిజామాబాద్ డివోకి ఫోన్లో జరిగిన విషయం తెలపడం జరిగింది. కనుక ఉపాధ్యాయుడు వినయ్ కుమార్ పై చర్య తీసుకొని ఎడల విద్యార్థి సంఘాల నేతలతో కలెక్టర్ను కలిసి వినతిపత్రం ఇస్తానని ఎత్తోండ రాజేందర్ అన్నారు.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా బోధన్ పట్నంలోని బీటీ నగర్ పాఠశాలలో ఉన్నాం. ప్రభుత్వ పాఠశాల. వాస్తవానికి డేలో చేయాలి, కానీ మిత్రుడు ఇప్పుడిప్పుడే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన బాధ చూడలేక ఈ రాత్రి న్యూస్ కవరేజ్లో ఇక్కడికి రావడం జరిగింది. విషయం ఏంటంటే రాజేందర్ గారి అబ్బాయి ఏం పేరు,
దైవరుచి.
దైవ రుచిత్, ఎనిమిదో తరగతి ఈ పాఠశాలలో చదువుతున్నాడు. ఇక్కడ బోధన చేస్తున్న వినయ్ కుమార్ సారు కొట్టిండంట వారం రోజుల క్రితం. కొట్టడమే కాకుండా మెడలో ఇరవై ఐదు కిలోల బ్యాగ్ వేసి చిత్రహింసలు పెట్టి గుంజీలు తీయించినంట. పడిపోతే మళ్ళా గుంజీలు తీయించినంట. దీనివల్ల పిల్లగాడికి నరాలు దెబ్బతిని హాస్పిటల్ పాలైండు. ప్రస్తుతం చికిత్సలో ఉన్నాడు. ఇంత చిత్రవదలు చేస్తే వారి యొక్క తండ్రి రాజేందర్ గారు చెప్పులు అరిగేలా గత వారం రోజు నుంచి DO గారికి, స్థానిక పోలీస్ స్టేషన్లో, మళ్ళీ అక్కడ కలెక్టర్ గారికి రెండు సార్లు ఇచ్చిందట, ఎంఈఓ గారికి కూడా ఇచ్చిందట. నేను ఇప్పుడిప్పుడే ఎంఈఓకి మాట్లాడిన, స్కూల్ అసిస్టెంట్ వినయ్ కుమార్ గారు మా పరిధిలో రాదు, డిఓకి మాట్లాడాలన్నారు. అంతకంటే ముందు వినయ్ కుమార్ సార్ గారికి ఫోన్ చేసిన, లేపలే. సరే నైట్ మేము చెయ్యొద్దు చేసినాం, ఆ తండ్రి యొక్క బాధ చూడలేక చేసినాం. తర్వాత DO గారికి చేసినాం, సారు లేపుతలే. సరే లేపుతలే అంటే నైట్ చేసినాం కాబట్టి లేపుతలే. తండ్రి యొక్క బాధ చూడలేక ప్రభుత్వ పాఠశాలలో చదవండి, మంచి బోధన ఇస్తున్నాము అని చెప్తున్నారు. ప్రైవేట్ స్కూల్లో ఉన్న విద్యార్థికి ప్రభుత్వ హాస్పిటల్, ప్రభుత్వ స్కూల్లో జాయిన్ చేసిన తండ్రి ఏం చేశారా, కొట్టిరని ఆ తండ్రి అంటున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతో మంచి ప్రభుత్వ పాఠశాల నడుపుతున్నారు.
ఆయన ఆధ్వర్యంలో ఎంతో కాంగ్రెస్ హుకుమలో ఎంతో మంచిగా జరుగుతూ ఉన్నది ప్రభుత్వ పాఠశాలలు, మరి ఇదేంది లెక్క అని తండ్రి అంటున్నాడు. ఇంతకుముందు ఇదే సారు మోర్తాడలో కూడా చేసిన ఈ రాజేందర్ సార్ అంటున్నాడు. ఇదే వినయ్ కుమార్ సార్ ఇక్కడ ఉన్న ఏదో ఒక అమ్మాయిని కూడా కొట్టడం జరిగిందని చెప్తా ఉన్నారు. వాళ్ళు కూడా బెదిరిస్తే ఇది బెదిరి సారీ వాళ్ళ యొక్క ఆవేదన చెప్పుకున్నారట. ఏంది ఇది కొట్టడం, చిత్రహింసలు పెట్టడం ఏందని తండ్రి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. మరి ఈయన ఈరోజు ఇన్ని విధాలుగా చెప్పులారుగా తిరిగితే న్యాయం చేయండి అని చెప్తే ఏదో యూనియన్ తోటి బెదిరిస్తారంట, ఇక్కడ ఉన్న విలేకరులతోటి బెదిరింపులంట. ఏంది ఇది? ఏ ప్రజాస్వామ్యంలో ఉన్నాం? ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థిపై జులుం, తండ్రికి వేధింపులు, చివరి కాలు కూడా పట్టుకుంటే మీరు చిత్రవదలు చెప్తారు. ఖబర్దార్, ఖబర్దార్. ఈ మీడియా ఇతనికి ప్రజల పక్షాన, తల్లిదండ్రుల పక్షాన అన్ని విధాలుగా విచారణ చేసి దీంట్లో న్యాయం అనిపిస్తే మీడియా తరఫున, డీజేఎఫ్ తరఫున, మా యూనియన్ తరఫున కూడా ఈయనకు మద్దతుగా ఇదే పాఠశాల ముంగట టెంట్ వేసి అమరణ నిరాహారదీక్ష చేస్తాం. ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం.